నమస్తే అండి. తాటి పండుతో గారెలు. తాటిపళ్ళు శుభ్రంగా కడుక్కొని ముచుకులు తీసేయాలి. గట్టిగా ఉంటే నిమ్మకాయ నలిపినట్టు ఇలా నలుపుకొని తొక్క తీయాలి. తొక్క తీసి ఆ విడదీసిన తర్వాత ఒక్కొక్క పండులో రెండు ట్యాంకులు, ఒక్కొక్క పండులో పండులో మూడు ట్యాంకులు ఉంటాయి. గిన్నెకి రాసుకుంటూ గిన్నెకి రాసుకుని గిన్నెకి కాదంటే చిల్లులు జల్లెడ ఉంటుంది, దానికి ఇలా రుద్దుకునే వచ్చేస్తుంది. మేమైతే గిన్నెకే రాసుకొని తీసాం పేస్ట్ మొత్తం. ఇలా మొత్తం పీచు పీచంతా తీసి రవ్వ వేసుకోవాలి. మూడు తాటిపళ్ళు తీసుకున్నాను, అరకిలో ఇడ్లీ రవ్వ, పావు కిలో పంచదార. శుభ్రంగా కలుపుకోవాలి. కొద్దిగా రుచికి సరిపడా సాల్టు. ఆయిల్ వేడెక్కింది. మినపగారెల్లా ఉంటాయండి. సింపుల్గా వేయడానికైతే మినపగారెల్లా వస్తాయి, బాగా వస్తాయి. కానీ తాటిగారెలు టేస్ట్ బాగుంటుంది. మీలో ఎవరెవరు తాటిగారెలు చేశారో, మీరు ఎలా చేశారో చెప్పండి కామెంట్లో. నేనైతే ఈ లెక్కల్లో రెడీ చేశాను గారెలు. తాటి తాటిగారెలు చేసేటప్పుడు పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటారు. నేను వేయలేదు, కాకపోతే వేసుకుంటారు. గారెలు చిన్నగా ఏగాయి. ఒక సైడ్ నుండి చిన్న చిన్న గారెలు వేస్తే తొందరగా ఏగుతాయి. గారెలన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయి. చూపుకే కాదు టేస్ట్ కూడా బాగుంటాయి. మినపగారెల్లాగే ఈజీగా వేయచ్చు, కాకపోతే పీచు అవన్నీ తీసినప్పుడు కొద్దిగా ఇబ్బంది. చూడండి ఎలా రెడీ అయినాయి, ఎంత బాగుంటాయి అంటే మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎవరెవరు గారెలు చేశారో తాటిపండుతో కామెంట్లో చెప్పండి. మీరు ఏ ఏ కొలతతో చేశారో చెప్పండి. నేనైతే ఇలా చేశాను చూడండి ఎంత బాగున్నాయి కలర్ఫుల్గా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.